కేవలం బడ్జెట్ లో వంద కోట్లు పెట్టారు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల కోట్లు పెట్టింది కానీ మా ప్రభుత్వం వెయ్యి కోట్లు పదిహేను హరీష్ రావు గారికి ఇది క్వశ్చన్ అవర్ క్వశ్చన్ అవర్ స్పెసిఫిక్ అడగాల రెండో చాలా సంతోషం మా మేనిఫెస్టో నైతే మొత్తం టిఆర్ఎస్ నాయకులు బట్టి పట్టిండ్రు చాలా సంతోషం స్పష్టతతో మేము మేనిఫెస్టోలోకి సంబంధించిన అంశాల విషయంలో పాస్ మార్కులు పూర్తి స్థాయిలో మేము వేసినాము ఈరోజు నేను కోరుతా ఉన్నా అధ్యక్ష ఐ రిక్వెస్ట్ ఆనరబుల్ మెంబర్స్ ఆల్సో త్రూ వచ్చేయారు సార్ ఇప్పుడు స్పెసిఫిక్ క్వశ్చన్స్ వేస్తే ఆన్సర్ రావడానికి ఆస్కారం ఉంటుంది వారు సీరియస్గా డిబేట్ మొదలుపెట్టిన అధ్యక్ష ఏ పది క్వశ్చన్స్ ఉన్నాయి మీరు లెవెన్ ఓ క్లాక్ వరకే సమయం ఇచ్చిండ్రు పదకొండు గంటల వరకే సమయం ఇచ్చిండ్రు మీరు మంత్రులు కూడా మాట్లాడాల్సి ఉంటుంది కదా అధ్యక్ష హరీష్ రావు గారు మంత్రి గారు కంప్లైంట్ చేయండి సార్ నేను స్ట్రైట్ క్వశ్చన్లు వేసిన మంత్రి గారు తప్ప ఎక్కడ నేను ఆర్టీసీకి సంబంధం లేని విషయమో రాజకీయాల జోలికి పోలేదు నేను స్ట్రైట్గా అదే అదేవిధంగా అధ్యక్ష ప్రభుత్వం మనము ఆర్టీసీలో దివ్యాంగులకు విద్యార్థులకు ప్రభుత్వ ఉద్యోగులకు జర్నలిస్టులకు మనం రాయితీతో బస్ పాస్లు ఇస్తాం ఈ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలల్లో ఆ రాయితీలకు చెందిన డబ్బు ఒక రూపాయి ఇవ్వని మాట వాస్తవమా ఆ డబ్బు ఎంత ఎప్పట్లోకి ఇస్తారు ఇవ్వకపోవడానికి గల కారణాలు ఏమిటి దెన్ లాస్ట్ క్వశ్చన్ అధ్యక్ష మనకు కార్మికులకు సంబంధించి మోటార్ ట్రాన్స్పోర్ట్ యాక్ట్ ఉంటుంది డ్రైవర్లు కానీ కండక్టర్లు కానీ ఎనిమిది గంటల కంటే ఎక్కువ పని చేయకూడదని ఉంటుంది ఇందులో మహిళా కండక్టర్లు కూడా ఉన్నారు కానీ వాళ్ళను పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేయించడం వల్ల పని ఒత్తిడికి లోనై దాదాపు కొన్ని వందల సంఖ్యలో కార్మికులు చనిపోతున్నమాట వాస్తవమా మహాలక్ష్మి పథకం వచ్చిన తర్వాత ఓవర్లోడ్ కావడం ద్వారా పని గంటల భారం పెరిగి దానికి సరిపడా మీరు డ్రైవర్లను కండక్టర్లను నియామక చేయకపోవడం వల్ల ఒక్కొక్కరు పదహారు గంటలు పద్దెనిమిది గంటలు పనిచేసి కార్మికులు ఇబ్బంది పడుతున్న విషయం ప్రభుత్వం దృష్టికి వచ్చిందా దానికి అనుగుణంగా కండక్టర్ల డ్రైవర్ల నియామకం ఎప్పట్లోగా చేస్తారు సో మళ్ళీ ఒకసారి ఫైనల్గా దయచేసి మేము ప్రభుత్వాన్ని రాజకీయాలకు పోకుండా వెంటనే ఆర్టీసీ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే ప్రక్రియ ఏర్పాటు చేయాలని దాని స్పెసిఫిక్ డేట్ ఇచ్చి ఈ రాష్ట్రంలో ఎంతో ఆశలతో ఎదురుచూస్తున్న ఆర్టీసీ ఉద్యోగులకు ఈ సభ ద్వారా తీపి కబురు అందించాలని మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని మంత్రి గారిని కోరుతున్నాను